Welcome back to Tirupati Sripragna DSC YouTube channel. ఈరోజు వీడియోలో మనం చూసినట్టయితే బ్యాచ్ 2కి సంబంధించిన డైలీ టెస్ట్ సంబంధించిన వీడియో అనేది ఈ వీడియోలో మనం చర్చించడం జరుగుతుంది. ఈ వీడియోలో మొత్తంగా చూసినట్టయితే 8వ తరగతికి సంబంధించి మొదటి సెమిస్టర్కి సంబంధించి క్లాస్ అనేది కంప్లీట్ కావడం జరిగింది. దానితో పాటు విభక్తి ప్రత్యయాలు, దానితో పాటు ఔపవిభక్తులు అనే ఆ యొక్క గ్రామర్ పాయింట్ని కూడా కంప్లీట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన డైలీ టెస్ట్ అనేది ఎప్పుడులాగానే ఏ రోజు జరిగిన సిలబస్పై ఆ మరుసటి రోజు 50 మార్కులు డైలీ టెస్ట్ అనేది నిర్వహించడంతో పాటు అదే రోజు సాయంత్రం మార్కులు మరియు ర్యాంకుల ప్రకటన చేస్తున్న రాష్ట్రంలోని ఏకైక సంస్థ తిరుపతి శ్రీప్రజ్ఞ. ప్రతి ఒక్కరిని కూడా మార్కులు వెనుకబడడంలో గల కారణాలు విశ్లేషించి ప్రతి ఒక్కరికి కూడా మోటివేషన్ మన పోటీ పరీక్ష నిపుణులు శ్రీ కోటపాటి హరిబాబు గారి గైడెన్స్తో ఈ బ్యాచ్లు అనేవి రన్ కావడం జరుగుతుంది. ఈ వీడియోని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి, అప్పుడే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. డిఎస్సి బ్యాచ్కి సంబంధించి ప్రస్తుతం మనకైతే 3 బ్యాచెస్ ఉన్నాయి. దాంట్లో ఒక బ్యాచ్ ఫుల్ అయింది, ఇంకో బ్యాచ్కి అడ్మిషన్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి చూసినట్టయితే గర్ల్స్కి సంబంధించి రెసిడెన్షియల్ బ్యాచ్ అనేది సపరేట్గా ఉంది. గర్ల్స్కి సంబంధించి ఒకే క్యాంపస్లోనే అదే క్యాంపస్లో హాస్టల్తో పాటు హాస్టల్ ఫెసిలిటీతో పాటు అదే క్యాంపస్లో కూడా మనకు చూసినట్టయితే క్లాస్ అనేది కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. సెకండ్ బ్యాచ్కి సపరేట్ ఉంటుంది. థర్డ్ బ్యాచ్ అనే దానికి ఇప్పుడు అది ఫ్రెష్ బ్యాచ్, థర్డ్ బ్యాచ్ అనేది ఒక ఫ్రెష్ బ్యాచ్. ఈ ఫ్రెష్ బ్యాచ్ సంబంధించి అడ్మిషన్ అనేవి కంటిన్యూ కావడం అనేది జరుగుతూ ఉంది. అసలు ఇంత దూరం వచ్చి మీరు కోచింగ్ తీసుకోలేము అనుకున్న వాళ్ళ కోసం, మీ అందరి కోసం ప్రతిరోజు కూడా ఆన్లైన్ మెంటర్షిప్ బ్యాచ్లో లైవ్ క్లాసెస్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో కూడా సేమ్ అంతే, ఇక్కడ ఏ విధంగా అయితే జరుగుతూ ఉందో ఆ లైవ్ మెంటర్షిప్ బ్యాచ్లో కూడా ఈరోజు జరిగిన సిలబస్పై ఆ మరుసటి రోజు 50 మార్కులు డైలీ టెస్ట్ నిర్వహించడంతో పాటు మార్కులు మరియు ర్యాంకులు అనేవి ప్రకటన చేయడం అనేది జరుగుతుంది. ఈ వీడియోని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి, అప్పుడే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ వీడియోని మొదలు పెడదాం. ఈ వీడియో ఇప్పుడే మనం దీనికి సంబంధించి డిస్కస్ అనేది చేయడం జరిగింది. మొత్తంగా చూసినట్టయితే ఈ వీడియోలో మొత్తం 50 బిట్లు అనేవి ఉంటాయి. మొదటి పార్ట్లో మనం గ్రామర్ సంబంధించి ఉంటుంది. తర్వాత పార్ట్లో చూసినట్టయితే 26 to 50 bits అనేవి 8th class సంబంధించిన బిట్స్ అనేవి కండక్ట్ చేయడం జరిగింది. మొదటగా మనం 8th class సంబంధించిన టెక్స్ట్ బుక్ బిట్స్ అనేవి చూసుకొని ఆ తర్వాత మళ్ళీ మొదటి నుంచి 125 వరకు గ్రామర్ సంబంధించిన ఆ యొక్క భాగాన్ని తర్వాత మనం చూద్దాం. మొదటగా 8th class సంబంధించిన బిట్స్ అనేవి కవర్ చేద్దాం. ఆ తర్వాత గ్రామర్ సంబంధించిన బిట్స్ అనేవి కంటిన్యూ చేద్దాం. చూద్దాం. 25వ ప్రశ్న నుంచి స్టార్ట్ కావడం జరిగింది. గ్రామర్ పాయింట్ నుంచి 25 బిట్స్ మరియు చూసినట్టయితే కంటెంట్ నుంచి 25 బిట్స్ అనేవి ఇవ్వడం జరిగింది. మొదటగా మనం కంటెంట్కి సంబంధించిన బిట్స్ అనేవి కవర్ చేద్దాం. 26వ ప్రశ్న, ఇక్కడ నుంచి 26 నుంచి 50 వరకు చూసినట్టయితే 8th class social, 8th class తెలుగుకి సంబంధించి బిట్స్ అనేది ఇవ్వడం జరిగింది. 26వ ప్రశ్న చూద్దాం. మిత్ర సాహర్షి శతకకర్త. Option 1 Gundlapalli Narsamma, option 2 Machiraju Sivaramaraju, option 3 Konduru Veeraraghavacharyulu, option 4 Perumalla Muneppa.
మిత్ర సాహర్షి శతకకర్త ఎవరు అని అడగడం జరిగింది. దీనికి సంబంధించి సరైన సమాధానం చూసినట్టయితే ఆప్షన్ 3 కొండూరు వీరరాఘవాచార్యులు మిత్ర సాహర్షి శతకాన్ని రచించారు. ఇంకా ఇక్కడ చూడండి, మనకు గమనించినట్టయితే గుండ్లపల్లి నరసమ్మ గురించి ఇవ్వడం జరిగింది. గుండ్లపల్లి నరసమ్మ గమనించినట్టయితే ఏ శతకాన్ని రాసింది అంటే వరదరాజ శతకం. మనం ఇంకా డెప్త్గా పోతే వరదరాజ శతకం అనేది ద్విపాద మకుటంతో ఉన్న శతకం. మకుటం అంటే ఏమిటి? మకుటం అంటే ప్రతి పద్యానికి చివరిలో ఒక పదం మొదలుకొని రెండు పదాల వరకు మకుటంగా ఉంటాయి. ఆ పద్యం అనేది ఎవరు రాసిన అనేది దీంట్లో మనకు కనిపించడం జరుగుతుంది. మకుటం అంటే కిరీటం అని అర్థం. గుండ్లపల్లి నరసమ్మ రచించిన ఆ యొక్క శతకం ఏమిటి అంటే వరదరాజ శతకం. మాచిరాజు శివరామరాజు రచించిన శతకం ఏంటి అని అడగడం జరుగుతుంది. మనుల మూట శతకాన్ని రచించింది ఎవరంటే మాచిరాజు శివరామరాజు. కొండూరు వీరరాఘవాచార్యులు చూసినట్టయితే మిత్ర సాహర్షి శతకాన్ని రచించారు. పెరుమాళ్ళ మునెప్ప శతకాన్ని రచించింది ఎవరంటే ఇక్కడ పెరుమాళ్ళ మునెప్ప అనే కవి రచించిన శతకం ఏంటంటే విద్యా శతకం. మనం ఇక్కడ గమనించాలి, విద్యా శతకం అయితే పెరుమాళ్ళ మునెప్ప, విద్యార్థి శతకం అంటే గరికపాటి మల్లవదాని. విద్యార్థి అయితే గరికపాటి మల్లవదాని, విద్యా శతకం అంటే పెరుమాళ్ళ మునెప్ప. ఇది మనకు సంబంధించిన కవులకు సంబంధించి. ఇక్కడ మనం ద్విపాద మకుటం గల ఈ కింది వాటిలో ద్విపాద మకుటం గల ఆ యొక్క శతకాన్ని రచించిన కవి ఎవరని క్వశ్చన్ అడిగితే దీనికి ఆన్సర్ గుండ్లపల్లి నరసమ్మ అని పెట్టాలి. అలా కాకుండా మనం బాగా గమనించినట్టయితే ఈ క్రింది వాటిలో మకుటం లేని శతకం ఏంటంటే పెరుమాళ్ళ మునెప్ప రచించిన విద్యా శతకం అనేది మకుటం లేని శతకం అని చెప్పొచ్చు. అలా కాకుండా ఈ క్రింది వాటిలో విశ్వహిత చరిత్ర వినరమిత్ర అనే మకుటం గల ఆ యొక్క పద్యాన్ని రచించిన ఆ యొక్క శతకాన్ని రచించిన కవి ఎవరంటే కొండూరు వీరరాఘవాచార్యులు అని పెట్టాలి. అలా కాకుండా మాచిరాజు మాట మడుల మూట, మాచిరాజు మాట మడుల మూట అనే యొక్క శతకాన్ని రచించింది ఎవరు అంటే మాచిరాజు శివరామరాజు అని పెట్టాలి. ఈ విధంగా మనం చదవాలి. 27వ ప్రశ్న చూద్దాం. ఈ క్రింది పదాలను సరైన క్రమంలో ఉంచండి. ముఖంబున, యౌదులన్, నిత్యధనము, కరమున, సూండ్రుతవాని. యాక్చువల్గా ఇది మనం గమనించినట్టయితే గురు లఘువులు గుర్తిస్తూ ఈ పద్యానికి సంబంధించి గణాలు గుర్తిస్తూ మనం కరెక్ట్గా పెట్టడం జరుగుతుంది. అలా కాకుండా యాక్చువల్గా మనకి ఎందుకంటే 8th class Telugu text బుక్లో చూసినట్టయితే ఛందస్సుకు సంబంధించి ఇంట్రడక్షన్ ఇవ్వడంతో పాటు ఛందస్సుకు సంబంధించిన మ్యాటర్ అనేది డెప్త్గా ఇవ్వడం జరిగింది. ఆ ఛందస్సుకు సంబంధించిన మ్యాటర్ ద్వారా తీసుకుని ఈ పద్యానికి మనం చూసినట్టయితే ఆ గణాలు గుర్తించి దీన్ని సరైన క్రమంలో అమర్చడం జరుగుతుంది అని చెప్పొచ్చు. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఇంత టైం లేదు, సింపుల్గా పెట్టేయాలా షార్ట్గా పెట్టేయాలా అంటే ఏం లేదు, సింపుల్గా మనం చూసినట్టయితే పద్యాలు నేర్చేసుకోవాలా. ఇది 6th క్లాస్లో ఉంటుంది. కరమున నిత్యదానము ముఖమున సునృతవాణి ఔదులం గురు పాదాభివందనం అని చెప్పి ఉంటుంది. ఆ మొదటి లైన్ తీసుకొని మనకి ఇవ్వడం జరిగింది. కరమున నిత్యదానము ముఖమున సునృతవాణి ఔదులం గురు పాదాభివందనం అనే పద్యం స్టార్ట్ అవుతుంది కాబట్టి దీనికి సరైన సమాధానం ఆప్షన్ 1 అని చెప్పొచ్చు. 28వ ప్రశ్న చూద్దాం. కనక విశాల చేల భవకానన శత కటారధార. ఈ పద్యంలో కుఠారము అనగా ఏమిటి? ఈ పద్యంలో కుటారము అంటే అర్థం ఒకసారి మనం గమనించినట్టయితే గొడ్డలి అని చెప్పవచ్చు. ఆప్షన్ 4 కుటారధార అంటే గొడ్డలి. అలా కాకుండా శాత అంటే అర్థం ఏంటంటే శాత అంటే అర్థం పదునైన. అలా కాకుండా ప్రశ్న దీంట్లో కనక, కనక అనే పదానికి అర్థం ఏంటంటే కనక అంటే బంగారం, విశాల చేల అంటే పెద్ద వస్త్రాన్ని కట్టినవాడ. అలా కాకుండా భవకానన అంటే సంసారం అనేది అడవి. భవకానన ఇది ఒక రూప సమాసం. భవకానన అంటే సంసారం అనేది అడవి. ఇక చూడండి, ఈ పద్యాన్ని రచించింది ఎవరు అని చెప్పి అడగడం జరుగుతుంది. ఈ పద్యాన్ని రచించింది చూసినట్టయితే మనకు కంచర్ల గోపన్న దాశరథి శతకం నుంచి రచించడం జరిగింది అని చెప్పవచ్చు. దాశరథి కరుణాపయోనిధి అనే మకుటంతో ఇది ఒక అర్ధపాద మకుటం. దాశరథి కరుణా చూడండి, ఒక లైన్ మొత్తం ఉంటే అది వచ్చి పాదమకుటం, ఇది వచ్చి అర్ధపాద మకుటం. దాశరథి కరుణా పయోనిధి అనేది అర్ధపాద మకుటం. ఇందులో మనం చూసినట్టయితే మీనింగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు సేమ్ అంతే ఈ 4 పద్యాలు కూడా దీంట్లో ఉండే పద్యంలో 4 పదాలు కూడా జంబ్లింగ్లు వచ్చేసి ఒక సరైన క్రమంలో అమర్చండి అని చెప్పి అడగడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి పద్యాన్ని అంతా నేర్చుకుంటే ఒక పని అయిపోతుంది. ఎలా? కనక విశాల చేల భవకానన శత కుఠారధార సజ్జన పరిపాలశీల దివిజస్తుత సద్గుణ కాండ కాండ సంజనిత పరాక్రమ క్రమ విశారద శారద కంద కుంద చందన ఘనసార సారయశ దాశరథీ కరుణాపయోనిధి. ఈ లైన్ మనం ఈ విధంగా నేర్చుకున్నట్టయితే మనకు జంబ్లింగ్ ఇచ్చినా కూడా మనం కరెక్ట్ ఆర్డర్లో పెట్టేసి ఆ మార్క్స్ అనేది గెయిన్ చేయడం జరుగుతుందని చెప్పొచ్చు. 29వ ప్రశ్న చూద్దాం. వ్యక్తి జీవితంలో ముఖ్య సన్నివేశాన్ని, సంఘటనల మధ్య సంబంధాన్ని కళాత్మకంగా చిత్రించు ప్రక్రియ ఏమిటి? ఒక ముఖ్య సన్నివేశాన్ని, సంఘటనల మధ్య సంబంధాన్ని కళాత్మకంగా చిత్రించు ప్రక్రియ. ఆప్షన్ 1 కథానిక, ఆప్షన్ 2 వ్యాసం, ఆప్షన్ 3 లేఖ, ఆప్షన్ 4 ఖండకావ్యం. దీనికి సరైన సమాధానం చూసినట్టయితే ఆప్షన్ 1 కథానిక అని చెప్పొచ్చు. ఇక్కడ చూడండి, కథానిక అనే వర్డ్ వచ్చింది. కథానిక అంటే ఏమిటి? మనకు చూసినట్టయితే 8th class text బుక్లో దీనికి సంబంధించి ఇవ్వడం జరిగింది. సాధారణంగా కథ, కథానిక ఈ రెండు కూడా మనం సమాన పదాలుగా, ప్రస్తుత పదం పర్యాయ పదాలుగా మనం వాడడం జరుగుతుంది. కథానిక అంటే ఏంటి? ఒక వ్యక్తి జీవితంలో ఒక ముఖ్య సంఘటన జరిగి ఉంటుంది, లేదా ఒక మంచి సన్నివేశం జరిగి ఉంటుంది. ఆ సంఘటన లేదా సన్నివేశాల మధ్య సంబంధాన్ని ఒక కళాత్మకంగా సృష్టించే ప్రక్రియే కథానిక అని చెప్పొచ్చు. అయితే కథానిక యొక్క లక్ష్యము ఏమిటి అంటే క్లుప్తత. కథానిక లక్ష్యం క్లుప్తత. చెప్పవలసిన విషయాన్ని పాఠకుల యొక్క మనసును హత్తుకునే విధంగా చెప్పే ఈ యొక్క ప్రక్రియ ఏమిటంటే కథానిక అని చెప్పొచ్చు. ఇంకా డెప్త్గా చూస్తుంటే 8th క్లాస్లో కథానికకు సంబంధించిన పాఠ్యభాగం ఏంటంటే మాతృభూమి అని చెప్పడం జరుగుతుంది. 30 ప్రశ్న చూద్దాం. మాతృభూమి పాఠమునకు మూలము ఏమిటి?
ఆప్షన్ 1 కథానిలయం, ఆప్షన్ 2 రాలిన పూలు, ఆప్షన్ 3 ఉదయ కిరణాలు, ఆప్షన్ 4 శాపగ్రస్తులు. సాధారణంగా చూసినట్టయితే మాతృభూమి పాఠ్యభాగాన్ని రచించిన కవయిత్రి ఎవరంటే పవని నిర్మల ప్రభావతి అని చెప్పచ్చు. పవని నిర్మల ప్రభావతి రాసిన ఆ యొక్క మనం గమనించినట్టయితే నవలలు ఏంటంటే ఉదయ కిరణాలు, శాపగ్రస్తులు, రాలిన పూలు, ఈ మూడు కూడా నవలలు. కథానిలయం నుంచి గ్రహించబడిన పాఠం ఏంటంటే మాతృభూమి. మాతృభూమి అనేది కథానిలయం అనే యొక్క ఆ యొక్క పాఠ నుంచి గ్రహించబడడం జరిగింది అని చెప్పొచ్చు. అయితే పవన నిర్మల ప్రభావతి ఎన్ని నవలలు రాసిందంటే దాదాపు 17 నవలలు రాసింది, 7 కథా సంపుటాలు రాసింది అని చెప్పొచ్చు. 31వ ప్రశ్న చూద్దాం. పాడరా ఓ తెలుగువాడ అన్న గేయం ఎవరిది? Option 1 Sheikh Fatima, option 2 Kondepudi Lakshminarayana, option 3 Ragati Pandari, option 4 Singamaneni Narayana. సరైన సమాధానం చూద్దాం. పాడరా ఓ తెలుగువాడ, పాడరా ఓ కలిమిరేడ, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరిత్ర దివ్య గీతము అంటూ గేయం అనేది సాగడం జరుగుతుంది. ఈ యొక్క గేయంని రచించింది ఎవరంటే కొండేపూడి లక్ష్మీనారాయణ అని చెప్పొచ్చు. కొండేపూడి లక్ష్మీనారాయణ గమనించినట్టయితే ఈ యొక్క కొండేపూడి లక్ష్మీనారాయణ పశ్చిమ గోదావరి జిల్లాకి చెందినవాడు. ఇతడు చూసినట్టయితే స్మృతులు గేయాలు గుర్తుపెట్టుకోవాలి. మనం ఫాస్ట్గా చదివేటప్పుడు స్మృతులు గాయాలు అని చదువుతాం, గాయాలు కాదు, స్మృతులు గేయాలు. దానితో పాటు పాడరా ఓ తెలుగువాడ అనే గేయ సంపుటాలు కూడా ఆయన రచించడం జరిగిందని చెప్పొచ్చు. 37వ ప్రశ్న చూద్దాం. శబ్ద సౌందర్యానికి మాత్రా ఛందస్సుకు ప్రాధాన్యమున్న ప్రక్రియ ఏమిటి? ఆప్షన్ 1 గేయం, ఆప్షన్ 2 శతకం, ఆప్షన్ 3 ఖండకావ్యం, ఆప్షన్ 4 మాండలిక కథ. సరైన సమాధానం చూసినట్టయితే శబ్ద సౌందర్యానికి మాత్రా ఛందస్సుకు చూసినట్టయితే ప్రాధాన్యత ఉండే ప్రక్రియ ఏమిటంటే సరైన సమాధానం ఆప్షన్ 1 గేయం అని చెప్పొచ్చు. గేయంలో చూసినట్టయితే గానం అనేది ప్రధానంగా ఉంటుంది. గానం ప్రధానంగా ఉంటుంది కాబట్టి ఇది ఏ భాషలోకైనా కూడా చాలా ఈజీగా, చాలా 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 స్పీడ్గా ఒక గొప్ప స్థానాన్ని పొందుతుంది. గానం అనేది మాత్రా ఛందస్సులో పాడడానికి లయబద్ధంగా ఉంటుందని చెప్పొచ్చు. ఇందులో శబ్ద సౌందర్యం అనేది ఉట్టిపడుతుంది అని చెప్పొచ్చు. చూద్దాం 33వ ప్రశ్న. గరికపాటి మల్లవధాని రచించిన శతకం. ఆప్షన్ 1 వరదరాజ శతకం, ఆప్షన్ 2 నారాయణ శతకం, ఆప్షన్ 3 విద్యార్థి శతకం, ఆప్షన్ 4 మిత్ర సాహర్షి శతకం. సరైన సమాధానం చూద్దాం. గరికపాటి మల్లవధాని రచించిన శతకం ఏమిటంటే సరైన సమాధానం విద్యార్థి శతకం. ఆల్రెడీ మనం గమనించాం. విద్యార్థి శతకంని రచించింది ఎవరంటే గరికపాటి మల్లవధాని. అలా కాకుండా విద్యా శతకం అనేది రచించింది ఎవరు అని క్వశ్చన్ రావడం జరుగుతుంది. విద్యా అనే శతకాన్ని రచించింది ఎవరంటే పెరుమాళ్ళ మునెప్ప. విద్యార్థి అయితే గరికపాటి మల్లవధాని. అలా కాకుండా వరదరాజ శతకం రచించింది ఎవరు అని అడగడం జరుగుతుంది. వరదరాజ శతకం రచించింది గుండ్లపల్లి నరసమ్మ. నారాయణ శతకం రచించింది బమ్మెర పోతన. నారాయణ శతకాన్ని రచించింది బమ్మెర పోతన. మిత్ర సాహర్షి శతకాన్ని రచించింది కొండూరు వీర రాఘవాచార్యులు. దీంట్లో కూడా సేమ్ అంతే.
మనం గమనించినట్టయితే ఈ క్రింది వాటిలో మనకు నారాయణ శతకం చూసినట్టయితే విద్యార్థి శతకం ఓకే. ఈ క్రింది వాటిలో మనం గమనించినట్టయితే సేమ్ అంతే. మకుటం లేని పద్యం ఏంటంటే మిత్ర సాహస్రి శతకం అని. ఒక్క నిమిషం, మకుటం ఉన్నది ఇక్కడ చూడండి, మిత్ర సాహర్షి శతకాన్ని చూసినట్టయితే విశ్వహిత చరిత్ర వినరమిత్ర అనే యొక్క మకుటం ఉంటుంది. విద్యార్థి శతకానికి చూసినట్టయితే విద్యార్థి శతకానికి విద్యార్థి అనే యొక్క పదమకుటం అనేది ఉండడం జరుగుతుంది. నారాయణ శతకంలో చూసినట్టయితే నారాయణ శతకంలో మా నాత మారాయణ అనే మకుటం ఉండడం జరుగుతుంది. వరదరాజ శతకంలో చూసినట్టయితే పుడమి శ్రీ వల్లివేడు సత్పుర నివాస వనిత నరసాంబ బ్రహ్మ వరదరాజ అంటూ వరదరాజ శతకంలో మనం గమనించినట్టయితే ద్విపాద మకుటం ఉంటుంది. ఒకవేళ ప్రశ్న ద్విపాద మకుటం దేంట్లో ఉందంటే వరదరాజ శతకం. వరదరాజ శతకం రచించింది గుండ్లపల్లి నరసమ్మ. 34 ప్రశ్న చూద్దాం. కథలు గాథలు రచయిత. Option 1 Vaddadi Papayya, option 2 Nedunuri Gangadharam, option 3 Pothuluri Veerabrahmam, option 4 Mamidipudi Venkatarangaiah. సరైన సమాధానం చూసినట్లయితే కథలు గాథలు అనే ఈ యొక్క రచన చూసినట్టయితే నేదునూరి గంగాధరం రచించారు కథలు గాథలు. అలా కాకుండా చూసినట్టయితే వడ్డాది పాపయ్య ఎవరంటే మేటి చిత్రకారుడు. అలా కాకుండా పోతులూరి వీరబ్రహ్మం ఏమేమి రచనలు చేస్తున్నాడంటే కాలజ్ఞానం, ద్విపద కాలజ్ఞానం, సౌజన్య చిత్రాలు, జీవైక్యబోధ, సిద్ధగురు బోధ, కాళీమకుటంతో కాళికాంబ వీర కాళికాంబ సప్తశతి, కాళీమకుటంతో వీర కాళికాంబ శతకం, కాళికాంబ సప్తశతి, గోవిందమ్మ వాక్యాలు, ఇవి వీరబ్రహ్మం గారి రచనలు. చూడండి 35 ప్రశ్న చూద్దాం. గతము సున్నా భవిష్యత్తు సున్నా వర్తమానమై నేనున్నా అన్న మేటి చిత్రకారుడు ఎవరు? గతము సున్నా. దీనికి సరైన సమాధానం చూసినట్టయితే వడ్డాది పాపయ్య అని చెప్పొచ్చు. ఏం చెప్పాడంటే ఇటు సున్నా అటు సున్నా మధ్యలో నేనున్నా, నిలువు గీటగా ఒక్కటిగా నిల్చున్నా, అటు రజోవలయం ఇటు తమోనిలయం, సత్వమై సత్యమై నిలుచున్నా, గతం సున్నా భవిష్యత్ సున్నా వర్తమానమై నేనున్నా నిలుచున్నా అన్న మేటి చిత్రకారుడు ఎవరంటే వడ్డాది పాపయ్య అని చెప్పొచ్చు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే నేదునూరి గంగాధరం చూసినట్టయితే జానపద బ్రహ్మ అని చెప్పొచ్చు. నేదునూరి గంగాధరం గురించి వానపల్లి నూకరాజు ఒక మాట అంటారు. నేదునూరి గంగాధరం పతమంతా జానపదం, తెలుగు వాంగ్మయపు వెలుగు తెలిపినట్టి దిట్టలలో చూడంగా గంగాధరం మేరువురా గంగాధరం అన్న మాట అనింది ఎవరంటే నూకరాజు, వానపల్లి నూకరాజు. ఎవరిని ఉద్దేశించి అన్నాడు? నేదునూరి గంగాధరం. నేదునూరి గంగాధరం చూసినట్టయితే దేంట్లో ప్రావీణ్యుడు? జానపద కథలో ప్రావీణ్యుడు అని చెప్పొచ్చు. 36వ ప్రశ్న చూద్దాం. అనంతం కథల సంపుటి ఎవరి రచన?
Option 1 Sri Sri, option 2 Vaddadi Papayya, option 3 Jashuva, option 4 Singamaneni Narayana. సరైన సమాధానం చూసినట్టయితే అనంతం అనున్నది సింగమనేని నారాయణ యొక్క కథల సంపుటి అని చెప్పొచ్చు. అందరూ శ్రీశ్రీ అనుకుంటారు. శ్రీశ్రీ అనంతం అనేది శ్రీశ్రీ యొక్క స్వీయ రచన, శ్రీశ్రీ యొక్క ఆత్మకథ స్వీయ రచన అని చెప్పవచ్చు. 37వ ప్రశ్న చూద్దాం. గంగన్న, నరసమ్మ, నారాయణ, వెంకటలక్ష్మి పాత్రలు గల పాఠం. ఆప్షన్ 1 మాతృభూమి, ఆప్షన్ 2 నాయాత్ర, ఆప్షన్ 3 పయనం, ఆప్షన్ 4 సందేశం. సరైన సమాధానం చూసినట్టయితే ఈ యొక్క పయనం అనే పాఠంలో గంగమ్మ, నరసమ్మ, నారాయణ, వెంకటలక్ష్మి అనే పాత్రలు ఉన్నాయని చెప్పొచ్చు. ఈ యొక్క పయనం అనే పాఠ్యభాగాన్ని రచించింది ఎవరంటే సింగమనేని నారాయణ. సింగమనేని నారాయణ రచించిన అనంతం అనే కథల సంపుటి నుంచి ఈ యొక్క పయనం అనే యొక్క పాఠ్యభాగాన్ని తీసుకోవడం జరిగింది అని చెప్పొచ్చు. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ దీని యొక్క ఇతివృత్తం. ఇతివృత్తం ఏమిటి అంటే ఇది ఒక మాండలిక కథ అని చెప్పవచ్చు. 28వ ప్రశ్న చూద్దాం. మహాకావ్యముల నుండి రసాత్మక ఘట్టములను లేదా ఒకే వస్తువు కలిగిన ఘట్టాలను విడిగా గ్రహించి రచించిన ప్రక్రియ ఏమిటి? ఆప్షన్ 1 ప్రబంధం, ఆప్షన్ 2 కావ్యం, ఆప్షన్ 3 ఖండకావ్యం, ఆప్షన్ 3 కథానక, ఆప్షన్ 4 ఖండకావ్యం. దీనికి సరైన సమాధానం చూసినట్టయితే ఆప్షన్ 4 ఖండకావ్యం అని చెప్పవచ్చు. ఈ యొక్క ఖండకావ్యానికి సంబంధించి మనకు ఉదాహరణగా దీంట్లో ఒక లెసన్ ఇవ్వడం జరిగింది. అదే మనం గమనించినట్టయితే గబ్బిలం అని చెప్పచ్చు. ఇటువంటి గబ్బిలాన్ని రచించిన రచయిత ఎవరంటే గుర్రం జాషువా అని చెప్పచ్చు. ఈ యొక్క గుర్రం జాషువా, ఒక్క నిమిషం మనం గమనించినట్టయితే ఈ యొక్క మహాకావ్యముల నుండి రసాత్మక ఘట్టాలను లేదా ఒకే కథా వస్తువుల ఘట్టాలను విడిగా గ్రహించిన ఆ యొక్క ప్రక్రియ ఏమిటి అని అడగడం జరిగింది. దీనికి సరైన సమాధానం ఆప్షన్ 4 ఖండకావ్యం అని చెప్పొచ్చు. ఈ యొక్క ఖండకావ్యానికి సంబంధించి రచన మన 8వ తరగతి పాఠ్యపుస్తకంలో చూసినట్టయితే సందేశం అని చెప్పవచ్చు. గబ్బిలం అని చెప్పాను, గబ్బిలం కాదు సందేశం. మనకు గమనించినట్టయితే గబ్బిలం అనే ఖండకావ్యం నుంచి దీన్ని గ్రహించడం జరిగింది అని చెప్పవచ్చు. ఇక్కడ మెయిన్ మనం గమనించినట్టయితే ఖండకావ్యం అంటే ఏమిటి ఒకసారి చర్చిద్దాం. ఖండకావ్యం అంటే మహాకావ్యం నుండి రసాత్మక ఘట్టములు లేదా ఒకే కథా వస్తువు కలిగిన ఘట్టాలను విడిగా గ్రహించి ఆ ఘట్టాలను విడిగా గ్రహించి ఒక చోట రచించింటారు. ఆ యొక్క కావ్యాన్ని ఖండకావ్యం అని పిలవడం జరుగుతుంది. దీనిలో కవి భావం అనేది చాలా చిక్కగా ఉంటుంది. దీంట్లో ఏమంటారు, దానికి స్థానం లేని వస్తువులు ఏంటంటే వ్యర్థ పదాలు, వర్ణనలకు స్థానం ఉండదు. దీంట్లో ఏమేమి ఉంటాయి? ఆత్మశ్రేయానీతి, వస్తు, భావ, శైలి, కవితా రచనలలో నవ్యత ఉంటుంది. నవ్యత దేనిలో ఉంటుంది? వస్తువులు, భావలో, శైలిలో, కవితా రచనలో ఉంటుందని చెప్పవచ్చు. తర్వాత చూద్దాం 39వ ప్రశ్న. ఈ కింది వాటిలో గుర్రం జాషువా బిరుదు కానిది. ఆప్షన్ 1 నవయుగ వైతాళికులు, ఆప్షన్ 2 నవయుగ కవి చక్రవర్తి, ఆప్షన్ 4 మధుర శ్రీనాథ, ఆప్షన్ 4 విశ్వకవి సామ్రాట్. సరైన సమాధానం చూసినట్టయితే నవయుగ వైతాళికులు గుర్రం జాషువా యొక్క రచన బిరుదు కాదు.
40 ప్రశ్న చూద్దాం. నా ఉత్తర భారతదేశ యాత్ర ఎవరి యాత్రా రచన? Option 1 Joshua, option 2 Singamneni Narayana, option 4 Mamidipudi Venkataramanaiah, option 4 Bulusu Venkataramanaiah. దీనికి సరైన సమాధానం చూసినట్టయితే ఆప్షన్ 4 బులుసు వెంకటరమణయ్య అని చెప్పవచ్చు. 41వ ప్రశ్న చూద్దాం. మధురా నగరం ఉగ్రసేనుని రాజధాని అని తెలిపే పురాణం. ఆప్షన్ 4 బ్రహ్మ పురాణం, ఆప్షన్ 2 భాగవత పురాణం, ఆప్షన్ 3 వాయు పురాణం, ఆప్షన్ 4 స్థల పురాణం. సరైన సమాధానం చూసినట్టయితే భాగవత పురాణం అని చెప్పవచ్చు. 42వ ప్రశ్న చూద్దాం. చిన్నయ సూరి బాల వ్యాకరణానికి టీకా రాసిన వారు ఎవరు? కొండేపూడి లక్ష్మీనారాయణ, బులుసు వెంకటరమణయ్య, సింగమనేని నారాయణ, ఆప్షన్ 4 పవని నిర్మల ప్రభావతి. దీనికి సరైన సమాధానం చూసినట్టయితే బులుసు వెంకటరమణయ్య అని చెప్పవచ్చు. 43వ ప్రశ్న చూద్దాం. దేశ అభివృద్ధిలో శ్రమజీవుల యొక్క పాత్ర కీలకమైనది, వారిని గౌరవించాలి, వారి పట్ల సానుకూల దృక్పథం కలిగి ఉండాలని ప్రధాన ఉద్దేశంగా గల పాఠం ఏమిటి? దీనికి గల సరైన సమాధానం చూసినట్టయితే మాతృభూమి, చైతన్యమూర్తులు, సందేశం, పయనం ఇవి ఆప్షన్స్. దీనికి సంబంధించి సరైన సమాధానం చూద్దాం. దేశ అభివృద్ధిలో శ్రమజీవుల యొక్క పాత్ర కీలకమైనది, వారిని గౌరవించాలి, వారి పట్ల సానుకూల దృక్పథాన్ని కలిగి ఉండాలని చెప్పి పాఠ్యభాగం సందేశం అనే పాఠ్యభాగం ప్రధాన ఉద్దేశంగా ఉంది అని చెప్పవచ్చు. 44వ ప్రశ్న చూద్దాం. కళారత్న బిరుదు ఎవరికి కలదు? Option 1 Singamneni Narayana, option 2 Joshua, option 3 Bulusu Venkataramanaiah, option 4 Kondepudi Lakshminarayana. సరైన సమాధానం చూసినట్టయితే సింగమనేని నారాయణకు కళారత్న అనే బిరుదు కలదు. 45వ ప్రశ్న చూద్దాం. ఈ క్రింది ఇతివృత్తాలతో జత చేయండి. ఇక్కడ మనకు చూసినట్టయితే పాఠ్యం పేరు దాంతోపాటు ఇతివృత్తాలు అనేది ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మనకు జత చేయండి అని చెప్పి ఇవ్వడం జరిగింది. సరైన సమాధానం చూద్దాం. నా యాత్ర అనేది జాతీయ సమైక్యత ఇతివృత్తంతో వచ్చిన రచన. సందేశం అనేది చూసినట్టయితే కష్టజీవుల శ్రమకు సంబంధించి ఇతివృత్తంతో వచ్చిన రచన. పయనం అనేది చూసినట్టయితే శ్రమ సౌందర్యానికి సంబంధించి వచ్చిన రచన. మాతృభూమి చూసినట్టయితే కుటుంబ విలువలకు సంబంధించి వచ్చిన రచన. దీనికి సంబంధించి సరైన సమాధానం చూసినట్టయితే ఆప్షన్ 4 అని చెప్పవచ్చు. 46వ ప్రశ్న చూద్దాం. ఈ కింది శతకాలను వారి యొక్క శతక కవులతో జతపరచండి. విద్యార్థి శతకం మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం. విద్యార్థి అంటే గరికపాటి మల్లవధాని, కుమార అంటే పక్కి అప్పల నర్సయ్య, మణుల మూట శతకం అంటే మాచిరాజు శివరామరాజు, విద్యా శతకం అంటే పెరుమాళ్ళ మునెప్ప. 47వ ప్రశ్న చూద్దాం. ఈ కింది వాటిలో ద్విపాద మకుటం గల శతకం ఏది? ఆప్షన్ 1 మిత్ర సాహస్రి శతకం, ఆప్షన్ 2 వరదరాజ శతకం, ఆప్షన్ 3 నారాయణ శతకం, ఆప్షన్ 4 మణుల మూట శతకం. దీనికి సంబంధించి సరైన సమాధానం చూసినట్టయితే ఆప్షన్ 4 వరదరాజ శతకం అనేది ద్విపాద మకుట శతకం అని చెప్పవచ్చు. దీన్ని రచించింది గుండ్లపల్లి నరసమ్మ. ఏముంటుంది శతకంలో అంటే పుడమి శ్రీవల్లి నేడు సత్పుర నివాస వనిత నరసాంబ బ్రోవుమా వరదరాజ అని ఉంటుంది.
48వ ప్రశ్న చూద్దాం. కనక విశాల చేల భవకానన శతకుఠారధార అన్న పద్యం ఎవరిని ఉద్దేశించినది? ఆప్షన్ 1 విష్ణువు, ఆప్షన్ 2 భాస్కరుడు, ఆప్షన్ 3 రాముడు, ఆప్షన్ 4 వరదరాజుడు. సరైన సమాధానం చూసినట్లయితే ఇది రాముడిని ఉద్దేశించినది. మనం ఆల్రెడీ డిస్కస్ చేసినాం. ఈ యొక్క వచ్చిన పద్యాన్ని మనం ఖచ్చితంగా నేర్చుకోవాల్సి వస్తుంది. జంబ్లింగ్లో ఇస్తాడు, దాన్ని సరైన క్రమంలో అమర్చండి అని చెప్పి ఇవ్వడం జరుగుతుంది. ఆ పద్యాన్ని ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఆ పద్యం మరొకసారి: కనక విశాల చేల భవకానన శతకుఠారధార సజ్ఞాన సుపరిపాలశీల దివిజస్తుత సద్గుణ కాండ కాండ సంజనిత పరాక్రమ క్రమ విశారద శారద కంద కుంద చందన ఘనసార సారయశ దాశరథి కరుణాపయోనిధి. రాసింది ఎవరు అని అడగడం జరుగుతుంది. దీన్ని రాసింది కంచర్ల గోపన్న. 49వ ప్రశ్న చూద్దాం. క్లుప్తత ప్రధాన లక్ష్యంగా గలన సాహిత్య ప్రక్రియ. ఆప్షన్ 1 గేయం, ఆప్షన్ 2 ఖండకావ్యం, ఆప్షన్ 4 కథానిక. కథానికలో క్లుప్తత అనేది ప్రధానంగా ఉంటుందని చెప్పవచ్చు. 50 ప్రశ్న చూద్దాం. ఎదలో ముళ్ళు నాగరికత నవ్వుతుంది అన్న కథా సంపుటాలు ఎవరివి? Option 1 Bulusu Venkataramanaiah, option 2 Kondepudi Lakshminarayana, option 3 Gurram Jashuva, option 4 Pavani Nirmala Prabhavati. సరైన సమాధానం చూసినట్టయితే ఎదలో ముళ్ళు నాగరికత నవ్వుతుంది. ఇంకా మనం గమనించినట్టయితే అనాథతో పాటు అనాథ, స్త్రీజాతి, ఎదలో ముళ్ళు, నాగరికత నవ్వుతుంది, ఇవన్నీ కూడా పవని నిర్మల ప్రభావతి గారి రచనలు అని చెప్పవచ్చు. దీన్ని మరొకసారి నేను చెప్తున్నాను. అనాథ, ఎదలో ముళ్ళు, స్త్రీ, నాగరికత నవ్వుతుంది, ఇవన్నీ కూడా ఏంటంటే కథా సంపుటాలు. అలా కాకుండా నవలలు అంటే ఉదయ కిరణాలు, శాపగ్రస్తులు, రాలిన పూలు. అలా కాకుండా గుర్రం జాషువా రచించిన రచనలు ఏమని చెప్పి అడగడం జరుగుతుంది. గుర్రం జాషువా రచించిన రచనలు గబ్బిలం, నేతాజీ, బాపూజీ, కాందీశుడు, నాగార్జున సాగర్, ముసాఫర్లు, ముంతాజ్ మహల్, ఫిరదౌసి ఈ రచనలు రచించాడు. అలా కాకుండా కొండేపూడి లక్ష్మీనారాయణ మనం గమనించినట్టయితే పాడరావో తెలుగువాడ, దీనితో పాటు స్మృతులు, గేయాలు. అలా కాకుండా బులుసు వెంకటరమణయ్య రచించిన రచనలు ఏవి అని అడగడం జరుగుతుంది. బులుసు వెంకటరమణయ్య మనం గమనించినట్టయితే బులుసు వెంకటరమణయ్య రచించిన రచనలు ఒకసారి మనం చూద్దాం. గజపతి రాజుల సాహిత్య పోషణ, గజపతి రాజులు చూడండి, గజపతి రాజుల సాహిత్య పోషణ, గజపతుల కాలం నాటి గాథలు, దీప కలికలు, 16 రాత్రులు. ఇక్కడ 16 రాత్రులు అనేది కథా సంకలనం. ఇది ఈరోజు సంబంధించిన డైలీ టెస్ట్. మనం 1 నుంచి 50, 1 నుంచి 25 వరకు సంబంధించిన బిట్స్ ఒకసారి మనం చూసినట్టయితే ఇది గ్రామర్కు సంబంధించిన బిట్స్. దీనికి సంబంధించి మనం చూసినట్టయితే విభక్తులకు సంబంధించిన బిట్స్. ఇది ఈరోజు సంబంధించిన డైలీ టెస్ట్. ఒకసారి మీరు చూడండి క్వశ్చన్ పేపర్, దీనికి సంబంధించిన ఆన్సర్స్ అనేవి కామెంట్ రూపంలో తెలియచేయండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియోని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి, అప్పుడే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన తిరుపతి శ్రీప్రజ్ఞకు సంబంధించి టెలిగ్రామ్ ఛానల్లో మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ పొందండి. దానికి సంబంధించిన లింక్ అనేది కింది వీడియోలో డిస్క్రిప్షన్లో ఉంటుంది అని చెప్పవచ్చు. ఇది ఈరోజు సంబంధించిన వీడియోకి సంబంధించిన డైలీ టెస్ట్. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.